Hi hello my lovely people, welcome back to life with Bramarambika. So ఏంటి కొవ్వొత్తి వెనకాల కొవ్వొత్తి ముందు నేను ఈ అవతారం ఏందనుకుంటున్నారా? ఈరోజు సండే కాబట్టి చాలా బద్ధకం, లేజినెస్ అయితే అయిపోయింది. సో టైం వచ్చేసి 5 o'clock అయింది. సో మా ఇంట్లో అయితే పవర్ ఆఫ్ అయిపోయింది. మా ఇంట్లోనే కదా, అందరి ఇళ్ళల్లో పవర్ ఆఫ్ అయిపోయింది, వీధుల్లో పవర్ ఆఫ్ అయిపోయింది. సో ఎందుకంటారా, అతి తీవ్రమైన దారుణమైన వర్షం అయితే పడిపోతుంది సడన్గా. సో దాంతో ఉరుములు మెరుపులతో కూడిన ఉరుములు వచ్చేసినాయి. సో అందుకే కరెంట్ ఆఫ్ చేశారు. సో దీంట్లో అయితే ఇంకా వీడియో అట్లా మామూలుగా సదావుగా జరుగుతున్న వేళ మా డాడీ అయితే కొన్ని కొన్ని వింత వింత పనులు అయితే చేస్తాడు. అవన్నీ చూడాలనుకుంటే ముందుగా వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి నాకు. సో ఈ వీడియో కొంచెం కరెంట్ ఆఫ్లో అంటే కరెంట్ లేని వీడియో ఇది. సో అడ్జస్ట్ అయిపోతారు కదా మీరు, మన ఫ్రెండ్సే కాబట్టి. సో చూసేసేయండి గైస్, చూడండి గైస్, మా ఇంట్లో అయితే పవర్ అయితే పోయింది. ఎందుకంటారా, వర్షం అయితే చాలా దారుణంగా తీవ్రతగా పడుతుంది. ఇదిగోండి మా అన్నయ్య అయితే కరెంటు తింటున్నాడు, మా డాడీ ఏమో కాఫీ పెట్టుకుంటున్నాడు, మా మమ్మీ ఏమో ఇక్కడ కూర్చున్నారు. చూడండి గైస్, ముగ్గురు మూడు పనుల్లో ఉంటే నేనేం వీడియో తీస్తున్నా వీళ్ళని. అదే కాఫీ కావాలని కరెంటు పోయినా చీకటికుంటున్నాడు కాఫీని. ఒకరోజు కాఫీ ఇవ్వకపోతే కాఫీ లేదా అని మొహం మార్చేసుకుంటాడు. ఇంకా
ఇదిగోండి గైస్, మొత్తం తడిచిపోయింది ముగ్గు కూడా. ఇదిగోండి మా వాకిట్లో ముగ్గు అంతా పోయే.
కాఫీ ఏంటి ఈ టైం అనుకుంటున్నారా? కాఫీ టైం వచ్చేసి 5 o'clock అండి. 5 o'clockకే వర్షం పడుతుంది. సో అదిగోండి,
చీకట్లో నీకేం కనపడుతుంది?
చీకట్లో వీడియో తీసానని ఏమనుకోకండి, ఇలాంటివి కూడా తీసుకోవాలి కదా. అది కూడా మా డాడీ కనబడుతున్నాడు కదా అక్కడ. వస్తున్నాడు. ఇదిగోండి మా డాడీ చెక్కలు తీస్తున్నాడు.
అదే
ఇదిగోండి మా డాడీ చేసిన పని,
తినవా ఏం నువ్వు?
మా డాడీ చేసిన పని అండి.
ఏ పని పెట్టాలి రా నువ్వు.
ఒక పని చేయమంటే రెండు పనులు చేసి పెడతాడు, డబల్ పనులు చేసుకోవాల్సి వచ్చింది.
మనం పెట్టచ్చుగా ముందు
అమ్మా నేను
కుక్కలు పెట్టు.
సరే
ఆయన నోరు కూడా మూసుకుంటాను, కుంకుమ వచ్చింది.
మమ్మీ ఇదిగోండి అరుస్తుంది.
ఏదమ్మా వచ్చేది వస్తు జాగ్రత్త చేసుకున్న పని కదా, ఒళ్ళే తినే మొరగ పెడతా ఉంటా తినకుండా.
అవునమ్మా తెచ్చారు, తినబుద్ధి అవ్వాలి కదా.
అదే తేవద్దు, తేకుండా సరిపోయింది.
అదేంటి కరెంటు పోయినాక వచ్చిన ఎంత శాస్త్రలు అండి ఇవి.
తినాలగా తినకుండా పెట్టింది. అయ్యో అసలు పెట్టకుంటే సరిపోయింది.
అవును మా అయ్య, మా అయ్య చిన్నప్పుడు మేము చిన్నప్పుడు ఎక్కువ తెచ్చేవాడండి, పొట్లాలు వేసుకొచ్చేవాడు.
అవును,
మేము పెద్ద అయ్యామని తీసుకొని కూడా తీసుకురా అట్లా అసలు. ఇదిగోండి సౌండ్, అర్జున పాల్గొనవా అన్నారంట ఉరిమినప్పుడు.
నాలుగింటికి ఆయన చేతులు వస్తున్నాడు ఆయన.
మా అన్నయ్య ఏమో కాఫీ ఇవ్వనివ్వడు, కాఫీ తాగకూడదు ఎక్కువగా అని కాఫీ ఇవ్వనివ్వడు. మా నాన్నకేమో కాఫీ కావాలి. నేను ఎవరు మాట వినాలి ఇద్దరిలో? అందుకే ఎవరు మాట వినకుండా
ఇప్పుడు దాంట్లో కాసిన తీసుకొచ్చి నాకు ఇస్తాడు. ఎందుకంటే నా వంక చెప్పుకుని తాగ.
అమ్మకిస్తూ నేను కలుపుకొని తాగానా?
అదిగో ఇంకో చేసు కొంచెం వస్తుంది, ఇంకొద్దంట. యాక్టింగ్ యాక్టింగ్ చేస్తాడు.
ఆహా, కానీ కానీ మరి
ఓవర్ యాక్టింగ్ కాదు, సినిమాలో తీసుకోవచ్చు మీకు కావాలంటే. అదే వానికంట తాగుతుంటే ఆస్వాదించినట్టుకుందంట.
వర్షం పడుతుందంట. ఇదిగోండి వర్షం. ఏమన్నా గేమ్ ఆడుకుందామా?
లేవు కానీ సరే ఉంటానండి.
ఏంమా అప్పుడే ఉంటా అని చూతారు.
వాళ్ళ అమ్మాయికి ఏమన్నా సపోర్ట్ అంటే ఏమని చెబుతున్నాడండి, ఏం చేయమంటున్నాడు? ఆ ఏంది అవసరంతో ఉండాలంటున్నారా? సండే కదా మనం కొంచెం కొంచెం
సో సండే కొంచెం బద్ధకం వచ్చేసిదిగా. సండే అంటే లేజినెస్. ఇదిగోండి మా యువరాజు, మా అన్నయ్య. సోదరా, ఓ సోదరా, కొంచెం ఇటు రా సోదరా.
సిస్టరు మా సిస్టర్ కానీ
సోదరా కొంచెం మాట్లాడు, కరెంట్ పోయింది. మన ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడు.
ఏం మాట్లాడాలి మీ ఫ్యామిలీ కోసం?
మీ ఫ్యామిలీ కాదు, మన ఫ్యామిలీ.
ఏమంటే చీకట్లో ఏమన్నా కనపడుతుందా? మీరు ఏమనుకుంటారండి? ఆ పిల్ల చూడు.
సో గ్యాస్, ఆ పిల్లకి అంటే mind పనిచేయట్లేదు ఏమనుకోకండి. చీకటి చీకటి.
కొంచెం రా. నన్ను లూజ్ అంటారా? నన్ను లూజ్ అన్నారు. మేమిచ్చినా అంతే తాగదు, ఇంకా పక్కన పెట్టేసిద్ది.
రాము, మనం ఎలా ఉన్నామో అలాగే ఉండాలి. ఎవరో చెప్పారు ఎవరో ఇచ్చారని చేసుకోకూడదు. మన పద్ధతి మార్చుకోకూడదు. మనం ఎలా తాగాలనుకున్నా అలా తాగాలి, ఎలా తినాలనుకున్నా అలా చేయాలి. వాళ్ళు బలవంతం చేసి ఏం కావాలమ్మా అది మాటలు మనం పట్టించుకోకూడదు. మన హెల్త్ మనం చూసుకోవాలి, అంతే కదండి?
ఓ ఏందో సడన్ మా అమ్మ.
అంతే కదా, అంతే. ఇప్పుడు వాళ్ళు ఏదో ఇచ్చారు, బలవంతం ఇచ్చారు, మనం మొహమాడిపోయామనుకో, మన హెల్త్ మనం చూసుకోవాలి, రుచి లేకుండా అవుతాం, అది మనకి వికారంగా ఉండిద్ది. ఆ ఇబ్బంది పడతాం మనకు అవసరమా?
అన్నా
మనకి ఇష్టమైతే తీసుకుంటాం, ఇష్టం కాకపోతే మానేసుకుంటాం. సరే ఉంటానండి.
బాయ్ చెప్పేసేయండి అందరు వచ్చి.
అసలు తగ్గట్లేదు. ఎటు చూడు, ఎట్ట ఉంది. పక్క.
సో చూసారా వర్షం గాయస్? ఇదిగోండి మా ఇంట్లో అయితే వర్షం పడిపోతుంది. సో కరెంట్ కూడా పోయింది, పవర్ ఆఫ్ అయిపోయింది, బోర్ కొట్టేస్తుంది, ఏం చేయబుద్ధి కాక ఇంకా ఇలా వీడియో తీసుకుంటున్నాను. సో ఈరోజు ఏంటి అవతారం పిచ్చి పిచ్చి దానిలా ఉన్నా కదా. సో సండే కదా, కొంచెం లేజినెస్ అయితే బాగా పెరిగిపోయిందండి ఈరోజు. సో ఏమనుకోకండి, కొంచెం ఇన్ని అవతారాల్లో ఈ అవతారం ఒకటనమాట మనకున్న అవతారాల్లో. సో వర్షం అయితే ఫుల్ పడిపోతుంది, పక్కన ఉరుముతుంది, మెరుస్తుంది. సో ఫోన్ అయితే ఎక్కువ సేఫ్టీ ప్లేస్ కాదు కాబట్టి. సో ఉంటానండి, మళ్ళీ మరో మంచి వీడియోతో ముందుకు వస్తాను. Bye bye. ఇంకా నేను వీడియోస్ని అయితే ఫోన్ ఫ్లాష్తో చేసి తీసేసానండి వీడియోస్ కూడా. ఇదిగోండి చూడండి, లైట్స్ వేసుకున్నాం అందరం. ఇంట్లో కొవ్వ తెలిగించిపోతున్నారు, కరెంట్ పోయింది. ఇదిగోండి Where is my father, where is my mother? అన్నయ్య, ఓ ఓకే, ఇదిగోండి క్యాండిల్. నుంచోండి అన్న, ఫ్లాష్ ఇటు తిరుగు. అయ్యయ్యో మైనం, ఏ లే తీ. అసలు చూడండి అసలు ఏంటి తీ. ఇదివరకు కాలంలో బుడ్డీలు ఉండేవి కదండి ఎక్కువగా, బుడ్డీలు కొవ్వొత్తులు. ఫస్ట్ బుడ్డీలు వచ్చినా కొవ్వొత్తులు వచ్చినాయి, ఇప్పుడు కొవ్వొత్తులు కూడా తక్కువైపోయినాయి. అదన్నమాట. ఇప్పుడు మా ఇంట్లో వెలుగు కాంతి వచ్చేసింది కొవ్వొత్తితో. So bye bye, love you all. మరి మంచి వీడియోతో మీ ముందుకు వస్తామండి. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.